Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య అయితే కవిగారితోటి, మీరు మాట్లాడితే నేను భరించలేకపోతున్నాను, నేను సహించలేకపోతున్నాను అనామికను అంటూ విడాకులు ఇచ్చేస్తున్నారు. మీరు ఏమని భరించారు? పెళ్ళయ్యి సంవత్సరం కూడా కాలేదు కదా కవిగారు. ఒకప్పుడు అనామిక పేరు ఊరు తెలుసుకోవాలి అంటే ఎన్ని ప్రయత్నాలు చేసి ఎంత కష్టపడేవాళ్ళు. ఆ ప్రేమను సాధించడం కోసమే కదా. ఇప్పుడు పెళ్లి చేసుకున్న భార్య మనసు గెలుచుకోవాలంటే ఆ మాత్రం మీరు ఓర్పు సహనం ఉండాలి. తను మీ నుంచి ఏమీ కోరుకోవటం లేదు, ప్రేమనే కోరుకుంటుంది. ఒక్కరోజైనా ప్రేమతో మాట్లాడి చూడండి, తనలో తప్పకుండా మార్పు అనేది వస్తుంది కవిగారు అని చెప్పేసి మన క మన కళావతి అయితే కళ్యాణ్కి మనసు మార్చి వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉండే ప్రయత్నం అయితే చేస్తుంది. మరోపక్క రాజ్ కూడా అనామికతోటి, భార్యాభర్తలన్నాక ఎవరిదో ఒకరిది తప్పు ఉంటుంది అనామిక, ఆ తప్పుల్ని పట్టుకొని ముందుకు వెళ్తే భవిష్యత్తే లేకుండా పోతుంది. అయినా వాడి మనస్తత్వం ఏంటో, వాడి తీరేంటో, వాడు ఎంత మంచివాడో ప్రేమించి పెళ్లి చేసుకున్న నీకు తెలీదా? నువ్వు కావాలని నిందలు వేస్తున్నావు. నీ మనస్సాక్షిని అడుగు. వాడికి జీ ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఏ రోజైనా వాడితో మనస్ఫూర్తిగా మాట్లాడావా? వాడిని సంతోషపెట్టావా? వాడితో కనీసం ఒక ఐదు నిమిషాలైనా మనస్ఫూర్తిగా మాట్లాడడానికి ట్రై చేస్తే వాడి మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ నీకు అర్థమవుతాయి. నువ్వు విడాకులు తీసుకొని విడిపోతామంటే ఇక మేము చాలా బాధపడతాం. వాడు నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. ఒక్కసారి నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ చెప్పి చూడు, వాడు తప్పకుండా మారుతాడు అని చెప్పేసేసి ఇక మన రాజ్ కూడా అనామికతో చెప్తూ ఉంటాడు. ఈ డిస్కషన్ అంతటిని విన్న రుద్రాని, అమ్మో అమ్మో అమ్మో, ఈ భార్యాభర్తలను విడదీయాలని నేను అనుకుంటుంటే ఈ రాజ్ ఏంటి అనామిక మనసు మార్చేటట్టున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు. నా కళ్ళ ముందు కుటుంబం అంతా సంతోషంగా కలిసిపోతే ఇక నేనెందుకు ఇక్కడ ఏముండి ఏం చేయాలి అని చెప్పేసేసి అనామికతోటి ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి అంటే ఒకే ఒకటి మార్గం, అది మీ అమ్మా నాన్న. మీ అమ్మా నాన్న వస్తేనే నువ్వు ఈ ప్రాబ్లం నుంచి బయటపడతావు. నీకు ఉన్ను కళ్యాణ్కి విడాకులు రాకుండా ఉంటాయి. లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి ఏం చేస్తారని భయంగా ఉంది. మీ అమ్మా నాన్నను పిలిపించి ఈ విడాకులను వెంటనే ఆపిచ్చేసే అనామిక అని అనగానే, అవునంటీ నాకు మంచి ఐడియా ఇచ్చారు, thanks aunty, ఇప్పుడే మా అమ్మ వాళ్లకు ఫోన్ చేస్తాను అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ వాళ్ళకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ, నువ్వు తగ్గద్దు బేబీ, ఎందుకంటే ఇలాంటి టైంలోనే గట్టిగా పట్టుకున్నావనుకో దెబ్బకు కళ్యాణ్కి విడికాపురం వచ్చేయడమే కాదు, చివరాఖరకు ఆస్తితో పాటు బయటకు వచ్చేటట్టు ప్లాన్ చేద్దాం అని చెప్పేసి తల్లి కూతురు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. తన పంతం ఒకే ఒకటి, తను ఈ ఇంట్లో ఉండకోకుండా కళ్యాణ్ని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయి కళ్యాణ్ ఒంటరిగా కాకుండా తన వెనకాతల ఉన్న ఆస్తిని కూడా వెంట పెట్టుకొని వస్తే తప్ప నేను ప్రశాంతంగా ఉండలేను అన్నట్టుగా వాళ్ళ అమ్మ అయితే పన్నాగాలు పన్నిస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక కాఫీలు అవి తాగుతూ ఉండగా కళ్యాణ్ వచ్చేసేసి వాళ్ళ పెద్దమ్మతో మాట్లాడుతూ ఉంటే, ఇక మారుపోదాం మారుదాం మారుదాం అనుకున్నా కనీసం కొంచెం కూడా విలువ అనేది లేకోకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది కదా అనామిక. ఇక అనామిక మాట్లాడుతూ ఉంటుంటే కళ్యాణ్కి కోపం వస్తుంది. అనామిక, నా ప్రాణ స్నేహితురాల్ని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు అని, అప్పు గురించి చెడుగా మాట్లాడొద్దని చెయ్యెత్తుతాడు. ధాన్యలక్ష్మి కూడా ఇక నీ గురించి నేను ఎంతో చేశాను, అయినప్పటికీ కూడా నువ్వు ఇలా నా కుటుంబ పరువు తీయాలనుకుంటున్నావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఈ మధ్యలో వాళ్ళ అమ్మ నాన్న అయితే వచ్చేస్తారు. వాళ్ళ అమ్మ నాన్న రావటంతో నా కూతురు, నా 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 బంగారు తల్లి, ఒకగానొక కూతురు జీవితం నాశనం అయిపోతుంది, ఈ ఇంట్లో దుగ్గిరాల వారి ఇంట్లో కనీసం మానవత్వమే లేకుండా పోతుందా అని చెప్పేసేసి వాళ్ళ అమ్మా నాన్న వచ్చి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడుగుతూ ఉంటారు. మీరు పెళ్ళయి ఎన్నెన్ని ఏళ్ళు అయింది, ఈరోజు నా కూతురికి విడాకులు ఇచ్చేస్తాను అన్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నది విడాకులు ఇవ్వటానికేనా? ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావటం లేదు. అంతగా ప్రేమించినప్పుడు నా కూతుర్ని ఎందుకు పెళ్లి చేసుకోవాలి, ఆ అప్పునే పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పేసేసి అనామిక వాళ్ళ అమ్మ కళ్యాణ్ని నిలదీసి మరీ అడుగుతూ ఉంటుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా విపరీతమైన కోపం అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు మన ప్రకాశం కళ్యాణ్ వాళ్ళ నాన్న, అమ్మ అనామిక, అన్నామంటే ఏదో మీ అమ్మా నాన్న దగ్గర నువ్వు రెచ్చిపోయి చెప్తున్నావు, కానీ అసలు వాడికి ఎన్ని రోజుల్లో ఏ రోజైనా విడాకులు ఇస్తాను అని అన్నాడా? వాడు విడాకులు ఇస్తున్నాను అని అన్నదానికి అసలు కారణం ఎవరో నువ్వు మర్చిపోయావా అని అనగానే, ఆ మతిమరుపు జబ్బు నాకే ఉండి తలతిక్కల వేషాలన్నీ వేస్తూ ఉంటాను, మరి ఏం చేస్తాను అని చెప్పేసేసి ప్రకాశాన్ని తిడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. మరోపక్క మన అపర్ణాదేవి, అనామిక, చేతులారా నువ్వే నీ కాపురాన్ని చేజార్చుకుంటున్నావు, అనాల్సినవన్నీ నువ్వు అనేసావు, నా కోడల్ని తిట్టావు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్లకు మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు, మరీ నువ్వు ఇంత దిగజారిపోతున్నావని నాకు అస్సలు అర్థం కాలేదు అని అనగానే, అవునవును దిగజారుడుతనం గురించి నువ్వే చెప్పాలి అని చెప్పేసేసి అపర్ణాదేవిని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే రాజ్కి అనామిక అని చెప్పేసేసి గట్టిగా అరవటంతో అనామిక, ఏంటి బావగారు ఏంటి, నేను నిజాలు మాట్లాడుతుంటుంటే మీ అందరికీ నొప్పొస్తుందా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే, అవును బాబు, నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది, అందుకనే మాకు ఇంత నొప్పి వస్తుంది, మేము ఇలానే మాట్లాడతాం అని అనగానే, అసలు మీరెంత, మీ బతుకులు ఎంత, మా అమ్మా నాన్నను, మా బాబాయిని, మా నానమ్మ తాతయ్యను వచ్చి నిలదీసే అంత, అసలు తప్పంతా అనామికలో లేదు, మీలో ఉందని మాకు ఇప్పుడే రుజువైంది. అసలు ఈ ఇంట్లో మానవత్వం ఉందా లేదా అని అడుగుతారా? మంచి అనేది లేకుండా పోతుందా? అసలు మానవత్వం అనేది ఉందా లేదా అన్నది మీకే తెలియాలి. మీ తల నిండుగా అప్పులు ఉంటే కూతురు పెళ్లి చేస్తున్నప్పుడు అప్పులు వాళ్ళు వచ్చి అడ్డుపడితే రెండు కోట్ల రూపాయలను మరొక ఎవరికీ తెలియకోకుండా అప్పును తీర్చాం. అప్పుడు మీకు మానవత్వం అనేది గుర్తుకు రాలేదా? అప్పనంగా రెండు కోట్ల అప్పు తీరినప్పుడు దుగ్గిరాల వారి ఇంటి గొప్పతనం ఏంటో తెలీదా? ఆ రోజే నీ కూతుర్ని కాదు అని అనుకుంటే ఈరోజు ఈ ఇంటికి అనామిక కోడలు అయ్యేదే కాదు. అలాంటి ఇంటి వాళ్ళని పట్టుకొని జరిగినవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు అనామిక అంటూ ఉంటుంది, చూడండి బావగారు, జరిగిపోయినవన్నీ జరిగిపోయినాయి అని అనగానే ఒక్క నిమిషం, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? రెండు కోట్ల రూపాయలంటే మాటలా? ఒరేయ్ రాజ్, రెండు కోట్ల రూపాయలను ఇచ్చావా అని ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, ఇక ఆ రెండు కోట్లు ఇవ్వటానికి కారణం ఎవరో కాదు, ఈ కావ్యే. పెళ్ళి ఆగిపోతుందండి, మళ్ళీ కళ్యాణ్ ఫీల్ అవుతాడండి అని అనగానే నా తమ్ముడు జీవితం కోసం రెండు కోట్ల రూపాయలు నాకు లెక్కే లేదు కళావతి అని చెప్పేసి తక్షణమే అప్పు తీర్చి పీటల మీద అనామికను కూర్చోపెట్టి నా భార్య కళావతి ఇద్దరికి పెళ్లి చేసి వాళ్ళ ప్రేమను గెలిపించింది. ఈరోజు తలుచుకుంటే వాళ్ళ చెల్లెల్ని పెళ్లి చేసేది కాదా? భర్తని ఇంటిని అర్థం చేసుకోకోకుండా అయినా పుట్టింటి వాళ్ళను తీసుకొని వచ్చింది. తనకు మొన్నే చెప్పాం, ఏ సమస్య అయినా మన నాలుగు గోడల మధ్యలో మన కుటుంబం మధ్యలో తేల్చుకోవాలి అని. నీ పుట్టింటి వాళ్ళని తీసుకొని వచ్చి సమస్యను రెట్టింపు చేస్తావేంటి అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి కూడా అనామికకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు అనామిక, అమ్మమ్మ గారు ఇవన్నీ పక్కన పెట్టేసేయండి, నేను ప్రేమించాను, నా ప్రేమ నిజం, కళ్యాణ్ని తప్ప నేను నా జీవితంలో ఎవరిని ఊహించుకోలేను. ఈ ఇంట్లో ఇలానే ఉంటే కళ్యాణ్ నా మాట వినడు, అస్సలు నన్ను పట్టించుకోడు, భార్యగా నన్ను అర్థం చేసుకోడు. కళ్యాణ్ నేను భార్యాభర్తలుగా కొనసాగాలని మీరందరూ కోరుకుంటుంటే కళ్యాణ్కి నాకు విడాకులు రావాలని కోరుకుంటే మీ ఇష్టం, కళ్యాణ్ ఇక్కడే ఉంటాడు, నేను నా పుట్టింటికి వెళ్తాను. లేదు మా ఇద్దరికి విడాకులు రాకూడదు, మేము కలిసి సంతోషంగా ఉండాలి అంటే కళ్యాణ్ని నాతో పాటు పంపించండి, నా పుట్టింటికి తీసుకొని వెళ్ళిపోతాం, నేను కళ్యాణ్ని ఇల్లరిపాపు అల్లుడుగా తీసుకొని వెళ్తాను అని అంటూ ఉంటాయి. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అనామిక మాటలకు అసలు నువ్వేమనుకున్నావు, అసలు నువ్వు ఒక పక్కా ప్లాన్ ప్రకారమే ఇంట్లో అడుగు పెట్టావని ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. నీ వెనకాతల వ్యూహం ఏంటో, నీకు డబ్బు మీద ఉన్న మోజు ఆశ ఏంటో మా అందరికీ బాగా అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే ఇక అనామిక అసలు అప్పుతోనే మాట్లాడకూడదు, అప్పు వైపు చూడకూడదు, అసలు అప్పుతో అప్పును కూడా పిలిపించండి, కావాల్సి వస్తే అప్పుని ఇక్కడి నుంచి దూరంగానైనా పంపించేసేయండి తప్ప అప్పుతో వీటితో ఎటువంటి సంబంధం అనేది ఉండకూడదు.
అని చెప్పేసేసి ఇక అప్పుతోటి ఒకసారి లెటర్ రాయించండి, నేను గనక వీళ్ళ మధ్యలోకి వస్తే ఇక నీ ఇక నేను విడాకులు ఇచ్చేస్తాను అన్నట్టుగా అనామిక అప్పుతో గనక నా భర్త కనిపిస్తే, అప్పుతో ఇంకొకసారి నా భర్త మాట్లాడినట్టు కనిపిస్తే విడాకులు మీ అందరి ప్రకారమే ఇప్పుడు ఇచ్చేస్తాను అని నేను రాస్తున్నాను. మీరు చెప్పినట్టుగా నేను ఈ ఇంట్లో కట్టుబాటలతోటి ఆచార వ్యవహారాలతోటి మంచిగానే ఉంటాను. ఇక కళ్యాణ్ని కూడా నా ఇంటికి తీసుకుని వెళ్ళను. కానీ నేను కళ్యాణ్ భార్యాభర్తలుగా ఉండాలి అంటే అప్పు వచ్చి కళ్యాణ్తో కానీ ఇక కల్ అనామికతో కానీ ఎటువంటి గొడవలు పెట్టుకోను. అసలు వీళ్ళ భార్య మధ్యలో భార్యాభర్తల మధ్యలో గొ ఇన్వాల్వ్మెంట్ అవను. కళ్యాణ్తో ఫోన్ మాట్లాడను, కళ్యాణ్ని కలవను. ఒకవేళ కళ్యాణ్ ఫోన్లో అప్పుతో మాట్లాడినట్టు ఉన్నా, వీళ్ళిద్దరూ రోడ్డు మీద ఎక్కడైనా నాకు మాట్లాడినట్టు కనిపించినా తక్షణమే నేనే తిన్నగా కోర్టుకు వెళ్ళి దుగ్గిరాల ఇంటి వారసుడైన కళ్యాణ్ నన్ను మోసం చేస్తున్నాడు అని నేనే తిన్నగా పోలీస్ స్టేషన్లో కేసు వేసి మరీ పరువు తీసి మరీ విడాకులు తీసుకుంటాను అని చెప్పేసేసి అనామిక చెప్పటంతో అసలు అనామిక వెనకాతల ఎంత ఉందా అని ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఏంటి ఇప్పుడు అప్పుతోటి నీకు సంతకం కావాలి అంతేనా? మన ఇద్దరి మధ్యలో అప్పు రాకూడదు అని అందరి ముందు ఒప్పుకోవాలి అంతేనా అని అనగానే అవును, ఎప్పుడైనా కనిపిస్తే మాత్రం తక్షణమే నిన్ను జైలుకు పంపించి విడాకులు ఇస్తాను అని అనామిక రెచ్చిపోవటంతో ఇక వెంటనే కళ్యాణ్ అప్పును తీసుకుని రావాలి కదా, అప్పుతోనే అంతా చెప్పిస్తాను, ఇక ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసేసి కళ్యాణ్ స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. అప్పు ఎక్కడున్నావు అని అనగానే ఎందుకు బై అని అంటూ ఉంటుంది. చెప్పు ఎక్కడున్నావో అని అనగానే ఇక నేను గ్రౌండ్ దగ్గర ఉన్నాను అని అనగానే అక్కడే ఉండి వస్తున్నాను అని చెప్పేసి కళ్యాణ్ ముందు గుడి దగ్గరకైతే వెళ్తాడు. గుడి దగ్గర దేవుణ్ణి దండం పెట్టుకుంటాడు. ఆ తర్వాత దేవుని దండం పెట్టుకొని జోబీలో పెట్టేసుకొని అప్పు దగ్గరికి వెళ్తాడు. ఏంద్రాబాయ్ ఏం మాట్లాడావు అని అనగానే ఇక ఇల్లు అయితే వచ్చేస్తుంది. ఏంది ఇంత స్పీడ్గా నువ్వు డ్రైవ్ చేస్తున్నావు అని అప్పు అంటూ ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడే ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడే ఉండగానే ఇక అప్పుడు కళ్యాణ్ అంటూ ఉంటాడు, అప్పుని తీసుకుని వచ్చాను. ఏంటి అప్పుతో నేను ఇక నుంచి మాట్లాడినట్టు కనిపిస్తే, అప్పుతో ఫోన్లో మాట్లాడినట్టు నీకు అనిపించినా, డైరెక్ట్గా మాట్లాడినట్టు అనిపిస్తే నన్ను జైలుకు పంపించి విడాకులు ఇస్తావా? అదే కదా నీ నిర్ణయం. మా ఇద్దరి మధ్యలోకి అప్పు రాకూడదు అని నీ కాళ్ళు పట్టుకొని ఒక లెటర్ మీద సంతకం చేయాలి అంతే కదూ అని చెప్పేసి కళ్యాణ్ అంటూ ఉంటే అవును అవును అని అనామిక అంటూ ఉంటుంది. సరే అయితే ఎప్పుడూ కోపం రాని ఒక మంచి వాడికి ఒక అర్థం చేసుకోలేని భార్య దొరికితే కోపం మితి మీరిపోతే పెళ్ళానికి గుణపాఠం ఎలా చెప్పాలో తెలియకపోతే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. అలా అని చెప్పేసేసి ఎప్పుడు సాఫ్ట్ కార్నర్లోనే వెళ్ళకూడదు అని నిన్ను చూసిన తర్వాతే నాకు అర్థమైంది అనామిక.
కాబట్టి నీలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలి అంటే నాలాంటి వాళ్ళు ఇటువంటి నిర్ణయం తీసుకోవలసిందే అని చెప్పేసేసి ఇప్పుడు నేను తీసుకోబోయే నిర్ణయం జీవితాంతం కుక్కి కుళ్ళి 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 పడి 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 చచ్చి ఏడుస్తావు తప్ప ఇక నువ్వు ఏమీ చెయ్యలేవు అని చెప్పేసేసి ఆన్ the స్పాట్లో ఫస్ట్ కళ్యాణ్ గుడికి వెళ్తాడు కదా, అక్కడున్న రావి చెట్టు దగ్గర అమ్మవారి దగ్గర ఉన్న ఒక పసుపు కొమ్మ జోబీలో పెట్టుకొని అప్పుని ఇంటికి తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ చూస్తూ ఉండంగానే అప్పు మెడలో మూడు ముళ్ళు వేసి, ఇప్పుడు చెప్తున్నా, అప్పు నా భార్య అయింది, అప్పు నాకు సొంతమయ్యింది, నాకు అప్పు మీద ఎటువంటి వ్యామోహము లేదు, అప్పుకి నాకు మధ్య ఉన్న నిజమైనది కేవలం ప్రాణ స్నేహబంధం మాత్రమే. నీ మాటలు భరించలేక, నీకు బుద్ధి చెప్పలేక ఈరోజు ఆ బంధాన్ని నిజం చేస్తున్నాను అని చెప్పేసేసి అందరి ముందు కూడా ఇక అప్పు వద్దురా బాయ్, వినరా వినరా నా మాట వినరా అన్నా కూడా మన కళ్యాణ్ అందరూ చూస్తూ ఉండంగా అప్పు మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక వెంటనే అనామిక షాక్ అయిపోతుంది. అనామిక తల్లిదండ్రులు నా కూతురు జీవితం అన్యాయం అయిపోయింది, నేను ఇప్పుడు కోర్టుకి వెళ్తాను అని అనగానే నేను కోర్టుకి వెళ్తాను, ఎందుకో చెప్పమంటారా, చెయ్యని తప్పుకు శిక్ష వేసింది నీ కూతురు అని అన్ని సాక్ష్యాలతోనే ఉన్నాయి, ఆ సాక్ష్యాలన్నీ చూపిస్తాను, నా కారణం చేత నా భార్య చేసిన కారణం చేత ఇప్పుడు అప్పు అనే ఒక ఆడపిల్ల మీద ముద్ర పడింది. బస్తీలో వాళ్ళందరూ కూడా అప్పుని చెడుగా అనుకుంటున్నారు, అప్పుకి పెళ్ళి కాదు అని అందరూ ముద్ర వేస్తున్నారు. అటువంటి ఆడపిల్లకు నా కారణం చేత జీవితం అన్యాయం అయిందని, నేను పెళ్లి చేసుకున్న ఒక రాక్షసి ద్వారా తన జీవితం నాశనం అయింది అంటే చూస్తూ ఊరుకోలేను. అనామిక కొమ్ములు దించటం కోసం, ఒక నా కారణం చేత ఒక ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదు కోసం ఈరోజు నేను నా ప్రాణ స్నేహితురాలైన అప్పు మెడలో మూడు ముళ్ళు వేశాను. కోర్టుకి వెళ్తారో స్టేషన్కి వెళ్తారో ఎక్కడికైనా వెళ్ళండి, నా భార్య అప్పుని తీసుకొని వస్తాను, మా మీద వేసిన నింద ద్వారా అప్పుకి నేను న్యాయం చేసిన వాడిని అవుతాను అని ఎక్కడైనా గ గట్టిగా ధైర్యంగా చెప్తాను అని చెప్పేసి అనామికకు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక మంచోడికి కోపం వస్తే ఎలా ఉంటుందో అప్పు మెడలో తాళి కట్టి నిరూపించాడు కళ్యాణ్. ఇది friends latest episode. Next episodes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం